అందరికీ నమస్కారం. కేవలం ఒక గ్లాసు నీళ్లతో, అవును, జస్ట్ ఒక గ్లాసు నీళ్లతో 7 రోజుల్లో మన జీవితాన్ని మార్చేసే ఒక అద్భుతమైన టెక్నిక్ గురించి ఈరోజు మనం మాట్లాడుకోబోతున్నాం. ఇది మనస్సులో ఉన్న ప్రతి కోరికను నిజం చేసే ఒక పవర్ఫుల్ ప్రాసెస్ అన్నమాట. అసలు ఇది ఎలా పనిచేస్తోంది, మన సబ్కాన్షియస్ మైండ్తో దీనికున్న కనెక్షన్ ఏంటో ఎప్పుడు చూద్దాం. ఒక గ్లాస్ నీళ్లు నిజంగా మన లైఫ్ని మార్చేస్తాయా? వినడానికి కొంచెం ఆశ్చర్యంగా ఉండొచ్చు కదా. కానీ దీని వెనకాల ఒక పెద్ద సైంటిఫిక్, ఇంకా చెప్పాలంటే ఒక స్పిరిచువల్ సీక్రెట్ ఉంది. ఆ పవర్కి అసలు కారణమేంటో ఇప్పుడు చూద్దాం. అసలు నీళ్లకి అంత పవర్ ఎక్కడ్నుంచొచ్చింది? ఈ టెక్నిక్ ఎందుకు వర్కవుతోంది అంటే సమాధానం ఎక్కడో లేదు, మనలోనే, మన శరీరంలోనే ఉంది. ముందుగా మనం ఒక ముఖ్యమైన విషయం గుర్తుపెట్టుకోవాలి. మన శరీరం, మన బాడీ దాదాపు 70% నీళ్లతోనే తయారైంది. అంటే మన అస్తిత్వానికే నీళ్లు ఆధారం అన్నమాట. అందుకే కదా నీళ్ల ద్వారా మనం పంపే ఏ మెసేజ్ అయినా మనపై అంత స్ట్రాంగ్గా పనిచేస్తుంది. ఇక మన ఆలోచనలు, మన ఎమోషన్స్ వీటన్నింటికీ సెంటర్ పాయింట్ అయిన మన బ్రెయిన్లో అయితే ఏకంగా 80% నీళ్లే ఉంటాయి. మన కాన్షియస్నెస్ నీళ్లతో ఇంతలా కనెక్ట్ అయి ఉన్నప్పుడు నీళ్లకి మన ఆలోచనల్ని మార్చే పవర్ ఎందుకుండదు? ఆలోచించండి. ఇక్కడే ఉంది అసలు మ్యాజిక్. వాటర్కి మెమరీ ఉంటుందంటారు. అంటే అది మనం చెప్పే మాటల్ని, మన ఫీలింగ్స్ని, మన సంకల్పాలని అన్నింటినీ తనలో రికార్డ్ చేసుకుంటుంది. మనం ఆ నీళ్లు తాగినప్పుడు ఏమవుతుందంటే ఆ పాజిటివ్ మెసేజ్ నేరుగా మన బాడీలోని ప్రతి సెల్లోకి, ఇంకా చెప్పాలంటే మన సబ్ కాన్షియస్ మైండ్లోకి వెళ్ళిపోతుంది. ఇదే ఈ టెక్నిక్ వెనుకున్న సీక్రెట్. సరే, మరి ఈ పవర్ఫుల్ టెక్నిక్ని స్టార్ట్ చేసే ముందు ప్రతి రాత్రి మనం ఒక చిన్న పని చేయాలి. ఇది చాలా సింపుల్, కానీ చాలా ఇంపార్టెంట్. దీన్ని ఒక రిచువల్ లాగా ఫీల్ అయ్యి చేద్దాం. చాలా సింపుల్ అండి. ప్రతిరోజు రాత్రి పడుకునే ముందు ఫ్రెష్ అవ్వండి. ఒక గ్లాస్లో మంచినీళ్లు తీసుకుని దానిపై ఒక మూత పెట్టండి. ఆ గ్లాస్ని మీ బెడ్ పక్కన ఒక స్టూల్ మీద పెట్టండి. అంతే, ఫస్ట్ స్టెప్ కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు అసలైన 7 రోజుల మేనిఫెస్టేషన్ జర్నీ స్టార్ట్ అవుతుంది. ఈ ప్రయాణంలో ప్రతిరోజు ఒక స్పెసిఫిక్ కోరిక కోసం మనం సంకల్పం చెప్పుకుంటాం. ఇక్కడ చూస్తున్నారు కదా, 7 రోజులు, 7 సంకల్పాలు. ప్రతిరోజు ఉదయం నిద్రలేవగానే మొట్టమొదటి పనిగా ముందు రోజు రాత్రి మనం సంకల్పం చెప్పుకున్న నీళ్లను తాగాలి. ఇక్కడ నుంచే మన లైఫ్లో ట్రాన్స్ఫర్మేషన్ స్టార్ట్ అవుతుంది. సరే, మరి రోజుకి ఏ సంకల్పం చెప్పుకోవాలో వివరంగా చూద్దామా?
మొదటి రోజు అప్పుల బాధ నుంచి బయటపడటానికి ఆ గ్లాసుని రెండు చేతులతో పట్టుకుని ఆ ఫీలింగ్లోకి వెళ్ళి ఇలా చెప్పండి: thank you universe, నా అప్పులన్నీ పూర్తిగా తీరిపోయాయి. నేను చాలా ప్రశాంతంగా, తేలికగా ఫీలవుతున్నాను. Thank you so much. ఆ రిలీఫ్ని మనస్ఫూర్తిగా అనుభవించాలి.
రెండో రోజు మన డ్రీమ్ హౌస్ కోసం ఎంతో ఆనందంగా, ఎగ్జైట్మెంట్తో ఇలా చెప్పండి. Thank you universe, నా కలలింట్లోకి నేను గృహప్రవేశం చేశాను, ఎంత హ్యాపీగా ఉందో, thank you so much. ఆ కొత్త ఇంట్లో తిరుగుతున్నట్టు ఆ ఆనందాన్ని ఫీల్ అవ్వాలి. మూడో రోజు తాకట్లో ఉన్న బంగారం కానీ వేరే ఆస్తులు కానీ రిలీజ్ అవ్వటానికి, అది మళ్లీ మన చేతికొచ్చినప్పుడు కలిగే ఆనందాన్ని ఫీల్ అవుతూ ఇలా చెప్పండి. Thank you universe, నా బంగారం అంతా పూర్తిగా రిలీజ్ అయిపోయింది, నా దగ్గరికే వచ్చేసింది, thank you so much. నాలుగో రోజు పర్ఫెక్ట్ హెల్త్ కోసం ప్రశాంతంగా మన శరీరం మీద కాన్సంట్రేట్ చేస్తూ ఇలా చెప్పండి. Thank you universe, నేను శారీరకంగా, మానసికంగా కంప్లీట్గా హెల్తీగా, ఎనర్జెటిక్గా ఉన్నాను, thank you so much. ఐదవ రోజు ప్రేమ, మంచి రిలేషన్షిప్స్ కోసం మనసులోంచి ఎంతో ప్రేమగా చెప్పండి. Thank you universe, నా లైఫ్, నా రిలేషన్స్ అన్నీ ప్రేమతో నిండిపోయాయి, అంతా చాలా బాగుంది, thank you so much.
ఆరో రోజు ఫ్యామిలీలో సంతోషం, హార్మోనీ కోసం ఇంట్లో వాళ్ళందరినీ తలుచుకుంటూ ఇలా చెప్పండి. Thank you universe, మా ఫ్యామిలీ చాలా హ్యాపీగా అంతా కలిసికట్టుగా ఉన్నాం, thank you so much. ఆ హ్యాపీ అట్మాస్ఫియర్ని ఊహించుకోవాలి.
ఇక ఫైనల్గా ఏడో రోజు డబ్బు, సమృద్ధి కోసం పూర్తి నమ్మకంతో కాన్ఫిడెంట్గా ఇలా చెప్పండి. Thank you universe, డబ్బు నా జీవితంలోకి అన్ని వైపుల నుంచి వరదలా వస్తోంది, thank you so much. Okay, ఈ టెక్నిక్ సక్సెస్ అవ్వాలంటే కొన్ని గోల్డెన్ రూల్స్ పాటించాలి. ఇవన్నీ మన మైండ్ సెట్కి సంబంధించినవి. రైట్ మైండ్ సెట్ లేకపోతే ఏదీ వర్కౌట్ అవ్వదు. ఇక్కడ మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇది జరుగుతుందా అని డౌట్, ఎప్పుడు జరుగుతుంది అని టెన్షన్, వీటిని కంప్లీట్గా పక్కన పెట్టేయాలి. వాటి బదులుగా మనసుని 100% నమ్మకంతో, కృతజ్ఞతతో నింపాలి. పాజిటివ్గా ఉండటమే ఈ సాధనకు ఆక్సిజన్ లాంటిది. ఒక విషయం గుర్తుపెట్టుకోండి, విత్తనం నాటిన తర్వాత దానికి నీళ్లు పోసి వదిలేస్తేనే మొక్క వస్తుంది. అంతేకాని మొక్క వస్తుందా రాదా అని రోజూ దాన్ని తవ్వి చూస్తే ఆ విత్తనం చచ్చిపోతుంది. మన సంకల్పం కూడా అంతే, నమ్మకంతో వదిలెయ్యాలి. ఫైనల్గా ఈ టెక్నిక్ మనకిచ్చే అసలైన గిఫ్ట్ ఏంటంటే కృతజ్ఞతతో జీవించడం అనే వరం. ఈ 7 రోజుల వాటర్ మేనిఫెస్టేషన్ టెక్నిక్ ద్వారా మన లైఫ్లో ముఖ్యమైన డబ్బు, ఆరోగ్యం, ప్రేమ, శాంతి, కుటుంబ సంతోషం ఇలా అన్ని ఏరియాలు పాజిటివ్గా మారుతాయి. ఇది లైఫ్కి ఒక కంప్లీట్ బ్లెస్సింగ్ లాంటిది. ఈ అద్భుతమైన ప్రయాణంలో మనల్ని నడిపిస్తున్న యూనివర్స్కి, ఏంజల్స్కి మనస్ఫూర్తిగా thanks చెప్పుకుందాం. ఈ టెక్నిక్ని పూర్తి నమ్మకంతో చేసిన ప్రతి ఒక్కరి జీవితం ఆనందంతో, సమృద్ధితో నిండిపోవాలని కోరుకుంటున్నాను. Thank you universe, thank you angels, thank you so much.